నమస్తే, welcome to idhandi sangathi. నేను రహీం. లోనే ప్రజలు బుద్ధి చెబుతారు. ఏపీలోని టీడీపీ కూటమిని ఉద్దేశించి ఇలాంటి వ్యాఖ్యలు చేసింది ఎవరా అని ఆలోచిస్తున్నారా? అది ఎవరో కాదు, ఏపీ మాజీ ముఖ్యమంత్రి ys jagan. అయితే జగన్ కామెంట్లకు గట్టి కౌంటర్ ఇచ్చారు మంత్రులు, టీడీపీ నేతలు. మరోవైపు సీసీటీవీ ఫుటేజీలు ఉన్నా పిన్నెల్లిపై అక్రమంగా కేసులు పెట్టారని జగన్ వ్యాఖ్యానించడంపై ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తమ నేతలు, నాయకుల ఇళ్లు, వాహనాలు, ఆస్తులపై, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని గత కొన్ని రోజులుగా ఆరోపిస్తుంది వైసీపీ. కక్షపూరితంగా వ్యవహరిస్తూ కేసులు బనాయిస్తున్నారని చెబుతోంది. అయితే ఇలాంటి చర్యలను గతంలోనే ఖండించారు వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan. ఇప్పుడు ఆ దిశగా మరో అడుగు ముందుకేశారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈవీఎం ధ్వంసం సహా మరికొన్ని కేసుల్లో అరెస్టై నెల్లూరు జిల్లాలోని జైలులో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించారు వైసీపీ అధినేత. కష్టకాలంలో ఉన్న ఆయనకు పార్టీ తరపున భరోసా కల్పించే ప్రయత్నం చేశారు ys jagan. ఈ సందర్భంగా పలు కీలక అంశాలను ప్రస్తావించారు మాజీ సీఎం జగన్. పిన్నెల్లిపై అక్రమ కేసులు పెట్టారన్న ఆయన హత్యానేరం సైతం మోపారని చెప్పుకొచ్చారు. ఇక కారంపూడి సీఐని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కనీసం చూసిన దాఖలాలు లేవన్న ఆయన మే 14న ఘటన జరిగితే మే 23న హత్యాయత్నం కేసు నమోదు చేశారంటూ ఫైర్ అయ్యారు. నిజంగా దాడి జరిగి ఉంటే ఆ మరుసటి రోజే కేసు ఎందుకు నమోదు చేయలేదంటూ ప్రశ్నించారు ys jagan.
ఎస్పీకి 4 సార్లు 5 సార్లు 10 సార్లు ఫోన్ చేసినా కూడా ఎస్పీ రాని పరిస్థితిలో ఉన్నప్పుడు, కనీసం సిఐని ఎస్ఐని కూడా పంపించని పరిస్థితిలో ఉన్నప్పుడు, అటువంటి బూత్లో, సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితిలో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం, అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే, ఎమ్మెల్యేకి అక్కడ నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగలగొడతాడు? అక్కడ పరిస్థితి బాగలేదనే కదా, అన్యాయం చేస్తూ ఉన్నారనే కదా, అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవీఎం పగలగొట్టాడు. ఆ ఈవీఎం ఏదైతే పగలగొట్టిన కేసులు ఏదవుతుందో తనకు బెయిల్ వచ్చింది.
ఈరోజు తాను బెయిల్ అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో కాదు, తను లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతూ ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో జరిగింది అని చెప్పి కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు బెయిల్ వచ్చింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన 10 రోజుల తర్వాత అంటే మే 23వ తారీఖున ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళి హత్యాయత్నం చేశాడట. అదే పోలింగ్ బూత్ లేక పదే పోలింగ్ బూత్లో హత్యాయత్నం చేశాడంట. ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా నమ్మదానికి ఉందయ్యా?
టీడీపీకి ఓటు వేయలేదన్న కారణంతో అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు జగన్. ఈ క్రమంలోనే ఆస్తులు సైతం ధ్వంసం చేస్తున్నారని ఆరోపించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రజలు అన్నీ చూస్తున్నారని, ఇలాంటి దాడులు రాజకీయాలు ఎక్కువ కాలం నిలబడవన్నారు. ప్రజలు అన్ని లెక్కలు జమ చేసి రాబోయే రోజుల్లో గట్టిగా జవాబిస్తారంటూ వ్యాఖ్యానించారు జగన్.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి chandrababu naidu గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళే కొడతారు, మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి chandrababu అని చెప్పి సందర్భంగా మరొక్కసారి chandrababu ను హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతూ పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu naidu సందర్భంగా గట్టిగా చెప్తాం.
అంతేకాదు, రెడ్ బుక్ పేరుతో టార్గెట్ చేసి మరీ దాడులు చేస్తున్నారంటూ కీలక అంశాన్ని జగన్ ప్రస్తావించడం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు ఇలాంటివి అన్నీ వెంటనే ఆపాలని, ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంపై దృష్టి సారించాలంటూ టీడీపీ కూటమి ప్రభుత్వానికి సూచించారు జగన్.
ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. chandrababu naidu స్థాయిలో chandrababu naidu ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్, మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్, గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్, గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు, గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్. రెడ్ బుక్లలో పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నారు? అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తూ ఉంది, కానీ ఎవడు మాట్లాడడం లేరు. దొంగ కేసులు పెడతా ఉన్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు. దొంగ కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళే కొడతారు, మళ్ళీ ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం ఇది చూస్తూ ఉంది. చీని చెట్లు నరికేస్తూ ఉన్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, కనిపిస్తూ ఉంది. ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద, పొక్లేన్ల మీద ఎమ్మెల్యేలు స్వయంగా తిష్టేసి ఏకంగా పోయి బిల్డింగ్లు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు chandrababu, అది గుర్తుపెట్టుకో.
అయితే ఇక్కడే కొన్ని అంశాలు అత్యంత కీలకంగా మారాయి. పిన్నెల్లిపై అక్రమంగా కేసులు పెట్టారని మాజీ సీఎం జగన్ చెప్పడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కారణం ఏదైనా సరే రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేయడం సీసీటీవీ కెమెరాల్లో స్పష్టంగా రికార్డైంది. పోలింగ్ స్టేషన్లో అక్కడే ఉన్న ఏజెంటు నంబూరి శేషగిరిరావుకు వేలు చూపించడం, ఆ తర్వాత మరో మహిళకు వార్నింగ్ ఇవ్వటం, పదుల సంఖ్యలో అనుచరులను వెంట పెట్టుకుని పోలింగ్ కేంద్రాల వద్ద హల్చల్ చేయడం, ఇక డ్యూటీలో ఉన్న కారంపూడి సీఐపై దాడి సహా పలు సంఘటనలు సీసీటీవీలో రికార్డయ్యాయి, సాక్ష్యాలుగా మారాయి. ఇలాంటి వేళ మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. మరోవైపు వైసీపీ అధినేత వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు టీడీపీ కూటమి ప్రభుత్వ మంత్రులు. పిన్నెల్లిని కలిసేందుకు ములాఖాత్లు అయిపోయినా మానవతా దృక్పథంతో జగన్కు అనుమతి ఇచ్చామన్నారు హోంమంత్రి అనిత. పిన్నెల్లిని పరామర్శించేందుకు 25 లక్షలు ఖర్చు చేసి మరీ హెలికాప్టర్లో జగన్ వచ్చారని అన్నారు మంత్రి. అదే సమయంలో గత ప్రభుత్వం తనపై సైతం అట్రాసిటీ కేసులు పెట్టిన విషయాన్ని గుర్తు చేశారు హోంమంత్రి వంగలపూడి అనిత.
పిన్నెల్లి ఆయన మీద ఒక హత్యాయత్నం, ఈవీఎం బాక్సులు బదలగొట్టారన్న ఒకటి, ఇవన్నీ కూడా రికార్డెడ్గా దొరికినాయి. రికార్డెడ్గా దొరికిన తర్వాత అరెస్ట్ ప్రక్రియ అనేది ఎలా జరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఆయనని తీసుకెళ్లి ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక మాజీ సీఎం, ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రామ్ కూడా ఏంటంటే ఒక ఖైదీని వెళ్ళి కలవటానికని ప్రోగ్రామ్ తీసుకున్నారు. అది అతని ఇష్టం. అది కూడా ఏంటి, ఒక 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఒక అక్కడికి వెళ్ళి ఒక హెలికాప్టర్లో వెళ్ళారు, ఒక డబ్బున్నవాడు వెళ్ళాడు, తీసుకొని పెట్టుకున్నాడు. నేను ఇక్కడ ఏమంటానంటే యాక్చువల్గా పిన్నెల్లి గారికి ఉన్న ములాఖాతులు టైం అయిపోయింది, ఓకే అయిపోయింది కాబట్టి అయినా కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక ఎక్స్-సీఎం రిక్వెస్ట్ చేస్తే పర్మిషన్ ఇచ్చాం, అవునా కదా? ఇంతకుముందు chandrababu naidu గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకి మూడో ములాఖాత్ ఇవ్వాలంటే ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు మేము ఏం చేసాము, అతని రిక్వెస్ట్ అంటే అతనికి పర్మిషన్ లేదన్న సంగతి కూడా తెలుసుకున్న తర్వాత కూడా అతను రెడీ అయ్యారంటే అక్కడ గలాటా సృష్టించడానిక మేము యాజ్ పర్ రూల్కి పైకి వచ్చి హ్యుమానిటీ బేసిస్ మీద ఇచ్చాం. ఆయన బయటకు వచ్చి ఈరోజు బయటకు వచ్చి అక్రమంగా అరెస్టులు చేశారు. అక్రమంగా ఏం సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా అక్రమ కోర్టు ఇచ్చిందండి అతను అరెస్ట్ చేయమని.
ఇక జగన్కు మరోసారి జైలుకు పోయే సమయం ఆసన్నమైందని వ్యాఖ్యానించారు ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డ ఆయన వైసీపీ హయాంలో చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలని నిలదీశారు. గత 5 ఏళ్లలో వైసీపీ నేతలు చేసిన అవినీతిని వెలికితీస్తామన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
ముఖ్యంగా ఎంతో వెనుకబడిన ప్రాంతాల్లో అయితేనేం, ఈ విజయవాడ అయితేనేం, వైజాగ్ అయితేనేం, తిరుపతి అయితేనేం, ఇలాంటి నగరాల్లో కూడా అభివృద్ధి కుంటుపడింది గత 5 సంవత్సరాల్లోనే మేము ప్రజల దృష్టికి తీసుకొని పోతున్నాం. ఎందుకంటే కేంద్ర నిధులు కూడా తెచ్చే దాంట్లో కూడా నువ్వు విఫలమైనావు. నీ కేసుల కోసం నీ యొక్క భయం ఏదైతే నీ మనసులో ఉందో దాన్ని అణిచివేసుకుంటూ నువ్వు ఢిల్లీకి టూర్లు పోవడం తప్పక అక్కడ ఢిల్లీలో ఏ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల విషయంలో ఎక్కడా ఏ విధమైన లాభం చేకూర్చే విధంగా ఈ రాష్ట్రానికి చేయలేదని కూడా మేము చెప్తున్నాం.
నేతల మధ్య పేలిన మాటల తూటాలు ఎలా ఉన్నా జైలులో ఉన్న వైసీపీ నేతను పరామర్శించేందుకు వెళ్లి మాజీ సీఎం జగన్ చేసిన కామెంట్లు మాత్రం చర్చనీయాంశంగా మారాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది ఇవాటి idhandi sangathi కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.